Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒక మంచి అప్డేట్ అనేది తీసుకువచ్చాను. మీ అందరికీ తెలిసిందే ఏంటంటే, చాలామంది నన్ను కామెంట్స్లో మీరు మంచి కంటెంట్ తీసుకొని మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు బ్రదర్, మాకు ఏదైనా ఫ్రీగా మైనింగ్ చేసుకునే crypto కరెన్సీ ఏదైనా ఉందంటే కొన్ని కొన్ని అప్డేట్స్ చూస్తున్నాం, కొన్ని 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 ఛానల్స్ ద్వారా తెలుస్తున్నాయి, మీరు ప్రతి ఒక్కటి క్లియర్గా స్క్రీన్ రికార్డింగ్ చేసి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అసలు ఈ రోజు కూడా ఈ వీడియో చేయడం కారణం మీ అందరూ సపోర్ట్ వల్ల నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ Gen coin అనేది చాలామందికి తెలియదు. రీసెంట్గా వచ్చిన ఒక bot mining free crypto currency అని చెప్పుకోవచ్చు. ఎందుకు దీనిని నేను crypto కరెన్సీ అంటున్నానంటే, ఇక్కడ గ్రాఫ్ చూసారా ఎలా కనిపిస్తుందో. ఇప్పటి వరకు ఫ్రీగా బాట్ మైనింగ్స్లో ఏది ఈ గ్రాఫ్ లేదు. ఈ గ్రాఫ్ ఉండడానికి కారణం ఏంటంటే, ఈ Gen coin అనేది రీసెంట్గా జెన్ టు USDT స్వాపింగ్ చేసుకునే ఆప్షన్ కూడా దీంట్లో ఉంది. ఇదంతా మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియో చేయడానికి ముందుకు వస్తున్నాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. చూడండి, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఒక ఫైవ్ డేస్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది నేను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి పొందుకున్నాను. మీ సపోర్ట్ లేనిదే నేను ఎన్ని వీడియోస్ చేసినా సరే ముందుకు వెళ్ళలేను. నన్ను ఇంత సపోర్ట్ చేసి నేను ఇంత ముందుకు రావడానికి, ఇంత మంచి కంటెంట్ తేవడానికి మీరే దీనికి కారణమని నేను చెప్తున్నాను. అసలు ఈ Gen coin అనేది ఎలా ఉంటుందో మీకు స్క్రీన్ రికార్డింగ్ లైవ్లో ఫుల్గా చూపిస్తాను చూడండి. ఈ Gen coin అనేది ఈ విధంగా కనిపిస్తుంది మీ అందరికీ. ఇది మైనింగ్ చేస్తూ మనం చాలా వరకు ఫ్రీగా వచ్చే మనీని ఎర్నింగ్ చేసుకోవచ్చు. డబ్బులు వెంటనే వచ్చేవాలంటే ఇది ఒక ఏటీఎంఓ లేదంటే పేటీఎంఓ కాదు ఇది. ఎందుకంటే మనం ఫ్రీగా ఓపిక పట్టి ఎర్నింగ్ చేసుకున్నప్పుడే మనకి విత్ ఇన్ షార్ట్ డేస్లోనే అమౌంట్ అనేది క్లైమ్ అవుతుంది. బాట్ మైనింగ్స్ అంటే ఇలా మైనింగ్ చేసిన వెంటనే డబ్బులు వచ్చేసి యాప్స్ కాదు ఇవి. ఇలా లైవ్లో చూపిస్తున్నట్లుగా మైనింగ్ అనేది జరిగితేనే ఏ ఒక్కరికైనా అమౌంట్ అనేది వస్తుంది. ఇలా చేయకుండా మాకు డబ్బులు రాలేదండి, మేము బాట్ మైనింగ్స్ ఎప్పటి నుంచో చేస్తున్నాము, మాకు అమౌంట్ రాలేదంటే not enough, మనం దేనికి అర్హులం కాదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క పాయింట్ పిన్ టు పిన్ చూస్తూ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్లుగా మీరు మైనింగ్ చేస్తే అమౌంట్ అనేది తప్పకుండా వస్తుంది. మీ అందరి కామెంట్స్ వలన, ప్రతి ఒక్కరూ నన్ను అడగడం వలన చేసిన వీడియో ఇది. ఫ్రీగా Gen coin అనేది ఎర్నింగ్ చేసుకుంటే ఫ్యూచర్లో ఈ Gen coin అనేది ఏ విధంగా వెళ్తుందో కూడా తెలియదు. మీకు గ్రాఫ్ కూడా చూపించాను కదా, ప్రతి ఒక్కరు చూడండి. మీరు Gen coin అనేది క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను step by step pin to pin ప్రతి ఒక్క పాయింట్ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తా చూడండి. ఇక్కడ వీడియోలో ఏ ఒక్కటి స్కిప్ చేయకుండా వీడియో అంతా క్లియర్గా చూడండి. అప్పుడు మీకు Gen coin అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో, ఎలా మైనింగ్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే, మీ అందరికీ ఉపయోగపడే ఛానల్ అయితే ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ వచ్చేసి CHINNA PEDAPATI, మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందు ముందుకు వీడియో చేయడానికి వెళ్ళగలను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నేను చెప్పినట్లుగా వీడియో చూస్తూ Gen coin అనేది టెలిగ్రామ్ ద్వారా బాట్ మైనింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను Gen coin ఎలా క్రియేట్ చేయాలో, నా లింక్ ద్వారా ఎలా మీరు మైనింగ్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు అదేవిధంగా మీ క్రింద ఉన్న వాళ్ళకు కూడా రిఫరల్ చేసుకోవచ్చు. ఇది ఒక యాప్ కాదు, ఒక వెబ్సైట్ కాదు. ప్రతి ఒక్కరూ గమనించి ఇది ఒక బాట్ మైనింగ్ అనుకొని మీరు మైనింగ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకొని నేను ఇప్పుడు మీకు చెప్తున్నట్లుగా వీడియోని అంతా క్లియర్గా స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ చూడండి. Okay, let's go.
ప్రతి ఒక్కరికి Gen coin క్రియేట్ చేసుకున్న ముందు మీకు లింక్ అనేది ఒకటి కావాలి. ఆ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను చూడండి. నా వాట్సాప్ గ్రూప్లో ఈ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేశాను, మీకు చూపిస్తున్నాను చూడండి. free crypto మనీ ఇన్ఫర్మేషన్ అనే గ్రూప్ ఒకటి ఉంది నాకు, పర్సనల్ గ్రూపు. డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ పెట్టడం జరుగుతుంది. దానిలోకి వెళ్ళి నేను ఈ ప్రాసెస్ చేస్తున్నట్లుగా మీరు సేమ్ అలాగే చేసి జెన్ కాయిన్ని క్రియేట్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ చేస్తున్నాను చూడండి. లింక్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది Gen coin యొక్క లింక్. ఇది మీకు ఇప్పుడు క్లిక్ చేసి క్రియేట్ చేసి చూపిస్తాను, మీరు సేమ్ ఇలానే క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నేను లింక్ మీద క్లిక్ చేస్తున్నా చూడండి. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతూ టెలిగ్రామ్లోకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళగానే మనకు డైరెక్ట్గా యూజ్ ఇన్ జాయినింగ్ అని వస్తుంది, లేదా జాయిన్ అవర్స్ అని వస్తుంది. జాయిన్ అవ్వండి మీరు. నేను చేస్తున్నా చూడండి, క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఎలా నాకైతే ఇక్కడ రీస్టార్ట్ అని వచ్చింది, మీకు స్టార్ట్ అని వస్తుంది చూడండి. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి నేను ఆల్రెడీ క్రియేట్ చేసేసుకున్నాను, అందువల్ల నాకు రీస్టార్ట్ అని వచ్చింది, మీకు స్టార్ట్ అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రీస్టార్ట్ అని వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ఇలా రాగానే మైనింగ్ అనే ఆప్షన్ ఇలా రావాలి. కొంతమందికి స్టార్ట్ అని వస్తుంది, స్టార్ట్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మైనింగ్ అని వస్తుంది. ఇలా మైనింగ్ రాగానే మనం మైనింగ్ మీద క్లిక్ చేయాలి. మైనింగ్ మీద క్లిక్ చేయగానే ఇలా వస్తుంది, డాష్బోర్డ్ ఎలా చూపిస్తుంది. ఇక్కడ గేమ్ రివార్డ్స్ అని ఉంది కదా, ఇక్కడ మైనింగ్ అని వస్తుంది స్టార్టింగ్లో. ఇక్కడ ఓపెన్ చేయండి. ఇక్కడ చూసారా టైము రన్ అవుతుంది, మీకు మైనింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ టైం సెక్షన్ ఏంటంటే మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఇలా మైన్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మైనింగ్ ఇన్ ప్రోగ్రెస్లో ఉండాలి. ఇలా లేకపోతే మీరు మైన్ చేసుకోవాలి. ఇలా మైన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక రింగ్ టైపు సర్కిల్ తిరుగుతుంది కదా మెరుస్తూ, త్రీ బై త్రీ అని. ఆ త్రీ బై త్రీ మీద నొక్కితే మూడు స్పిన్ వీల్స్ వస్తాయి, లక్కీ వీల్స్. దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను. ఇలా స్టార్ట్ లాటరీ అని వస్తుంది, త్రీ బై త్రీ. ఇలా రాగానే మీరు స్పిన్ చేయాలి. అక్కడ త్రీ టైమ్స్ స్పిన్ చేయగానే మీకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాటిల్లో మీకు ఏదో ఒక లాటరీ వస్తుంది. త్రీ టైమ్స్ మీకు కాయిన్స్ లేదా జెన్ కాయిన్స్ అనేవి రావడం జరుగుతుంది, లేదా యూఎస్డిటీ అనేది రావడం జరుగుతుంది. చూసారా, ఇది వస్తే ఫైవ్ జెన్ కాయిన్స్, ఇది వస్తే టూ జెన్ కాయిన్స్, ఇది వస్తే వన్ కే యూఎస్డిటీ, ఇది వస్తే వన్ USDT, ఇది వస్తే హండ్రెడ్ USDT, ఇది వస్తే five hundred K Gen coins, ఇది వస్తే two hundred K Gen coins. చూసారు కదా, మీకు స్పిన్ చేయగానే ఈ త్రీ స్పిన్స్లో ఏదో ఒక లక్కీ డ్రా రావచ్చు. అలా డైలీ ఇవి యూస్ చేసుకోవాలి మనం. మైనింగ్ సెక్షన్ పూర్తి చేసుకున్న తర్వాత డైలీ ఈ స్టార్ట్ లాటరీ అనే త్రీ బై త్రీ స్టెప్ని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నా చూడండి, స్టార్ట్ లాటరీ అని నొక్కాను. చూడండి వీల్ తిరుగుతుంది, టూ జెన్ కాయిన్స్ వచ్చాయి నాకు. మళ్ళీ సెకండ్ లాటరీ చేస్తున్నా, మళ్ళీ టూ జెన్ కాయిన్స్ వచ్చాయి. Last final third lottery click చేసా, మళ్ళీ టూ జెన్ కాయిన్స్ వచ్చాయి. ఇలా ఒక్కొక్కరికి ఎంత వస్తుందో తెలీదు. నిన్న మా సిస్టర్కి హండ్రెడ్ జెన్ కాయిన్స్ వచ్చాయి. నెక్స్ట్ సెకండ్ వీల్లో వన్ USDT వచ్చింది. మా ఫ్రెండ్కి వన్ కే USDT వచ్చింది. ఓకే, ఇక్కడతో ఈ సెక్షన్ పూర్తి అయిపోయింది. నెక్స్ట్ మనం బ్యాక్ వెళ్ళి మీకు home section, markets, accelerate, earn, wallet ఈ ఐదు సెక్షన్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా హోమ్ చూద్దాం. హోమ్లో వచ్చేసి ప్రైస్ టెన్ you అని చూపిస్తుంది కదా, high returns twenty four persons అని. ఇంత పర్సన్స్ని ఇన్వైట్ చేసుకుంటే మీకు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు జెన్స్ అనేవి మీకు ప్రతిరోజు పెర్ అవర్ వన్ అవర్ మీకు జనరేట్ అవుతాయి. స్పీడ్ ఇక్కడ స్పీడ్ చూపిస్తుంది చూసారా, త్రీ పాయింట్ నైన్ వన్ అని. ఇలా ఈ స్పీడ్ జెన్ అనేది పెరుగుతుంది. సేమ్ ఇది కూడా అంతే, ప్రైస్ వన్ నైన్ you అని ఉంది కదా, సేమ్ ఇది కూడా అంతే. ఇక్కడతో ఇది అయిపోయింది. టాస్క్ సెంటర్ అనే ఆప్షన్ ఉంది చూసారా. ఈ టాస్క్ సెంటర్ అనే ఆప్షన్ కింద మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతే మీకు కొన్ని జెన్ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయి. అవి ఎలా యాడ్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను చూడండి. మొదటిగా జాయిన్ the Telegram group అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఇలా ఫాలో ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు థౌజండ్ జెన్ కాయిన్స్ అనేవి జనరేట్ అవుతాయి. నేను ఆల్రెడీ క్లిక్ చేశాను, యాడ్ అయిపోయాయి. ఫాలో ఆప్షన్ అనేది అలా ఉండిపోతుంది. Second, share a post about Gen on Facebook అని ఉంది కదా, ఫాలో చేయండి. ఇది కూడా అలానే ఉంటుంది. ఫాలో చేసినా సరే ఫాలో సింబల్లో చూపిస్తుంది. Three hundred Gen coins add అవుతాయి. Next follow Gen to claim rewards అని ఉంది కదా, దీని మీద కూడా ఫాలో చేయండి. ఇది కూడా same three hundred Gen coins add అవుతాయి. Next share Gen to earn rewards, దీన్ని కూడా షేర్ చేయండి. సేమ్ ఇది అంతే. ఇలా టాస్క్లన్నీ పూర్తి చేసుకుంటే మీకు కొన్ని జెన్ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయి. నేను ఇవన్నీ ఫినిష్ చేశాను, అందువల్ల నాకు కొన్ని కాయిన్స్ అనేవి యాడ్ అయ్యాయి. నెక్స్ట్ లాస్ట్లో డైలీ చెక్ ఇన్ ఉంటుంది. ఈ డైలీ చెక్ ఇన్ చేయడం వల్ల హండ్రెడ్ జెన్ కాయిన్స్ యాడ్ అవుతాయి. నేను చెక్ చేశాను చూడండి, నాకు ఇక్కడ పైన hundred Gen coins rewards has been claimed అని వచ్చింది కదా. ఇలా మనకు హండ్రెడ్ కాయిన్స్ జెన్ కాయిన్స్ అనేవి క్లైమ్ అవుతాయి. అలా ప్రతిరోజు ఈ టాస్క్లన్నీ పూర్తి చేసుకోండి. నెక్స్ట్ మార్కెట్స్ చూడండి, ఇక్కడ మార్కెట్స్ అని ఉంది కదా, దీని మీద చూపెడుతున్నాను మీకు చూడండి. దీని మీద క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. మార్కెట్స్ చూసారు ఇక్కడ మీకు బిట్ కాయిన్, ఎథీరియము సేమ్ ఏదైతే crypto ఎలా చూపిస్తుందో ఇక్కడ కూడా సేమ్ అలానే చూపిస్తుంది. ఇక ఇది రాబోయే రోజుల్లో ఒక crypto అని చెప్పలేము, ఒక ట్రేడింగ్ అని చెప్పలేము, లేదా ఇన్వెస్ట్మెంట్ అని చెప్పలేము. మ్యాక్సిమం ఇది ఒక crypto కాయిన్ కింద జనరేట్ చేస్తారని నా ఉద్దేశం. ముందు ముందు దీని అప్డేట్స్ అన్ని నేను మీ ముందుకు తీసుకువస్తాను. అప్పటి వరకు మీరు మైనింగ్ అనేవి చేస్తూ కాయిన్స్ సంపాదించుకోండి. ఓకే, నెక్స్ట్ మధ్యలో మిడిల్లో చూపిస్తుంది కదా యాసర్లేటు, దీని మీద క్లిక్ చేద్దాం. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఎన్ఎఫ్టీస్ బై చేయమని చెప్తుంది. అంటే జెన్ కాయిన్స్ రావడానికి మీకు యూఎస్డిటీతో ప్రైస్ చేయమంటుంది. మీకు అవసరం లేకపోతే అవసరం లేదు, డైరెక్ట్ మైనింగ్ చేసుకోండి. ఫోర్త్ ఆప్షన్ ఎర్న్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ నాకు వచ్చేసి my friends లిస్ట్లో ఇన్విటేషన్ రెఫరల్లో రివార్డ్స్ ఇవన్నీ టెన్ పర్సెంట్ అని ఉంది కదా, ట్వంటీ సెవెన్ మెంబర్స్ నా కింద యాడ్ అయ్యారు, ట్వెల్వ్ మెంబర్స్ వాళ్ళ కింద యాడ్ అయిన మెంబర్స్. అంటే ఇది ఒక చైన్ సిస్టమ్. మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తున్నాను, ఫ్రెండ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. నా కింద ఉన్న యూజర్స్ వీళ్ళు ట్వంటీ సెవెన్ మెంబర్స్ వీళ్ళు. అలానే వాళ్ళ కింద ఉన్న మెంబర్స్ని చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఇన్వైట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి చూపిస్తున్నా. వాళ్ళ కింద ఉన్న యూజర్స్ వీళ్ళందరూ, వీళ్ళ ఒక ట్వెల్వ్ మెంబర్స్. ఇంకా అలా యాడ్ అవుతూ ఉంటారు. నేను వీడియో చేయడం వల్ల ఇంకా కొంతమంది మీకు చూపించలేదు, ఇంకా చాలామంది యాడ్ అయ్యారు. ఓకే, లాస్ట్ వాలెట్స్. ఇప్పుడు నా కాయిన్స్ వచ్చేసి మూడు వేల మూడు వందల నలభై రెండు కాయిన్స్. ఇవి మనం యూఎస్డిటీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మైనింగ్ అనేది చేసుకొని ఎక్కువగా జెన్ కాయిన్స్ అనేవి ఎర్న్ చేసుకోండి. ఇక్కడ ఉన్న కాయిన్స్ మూడు వేల మూడు వందల నలభై రెండు జెన్ కాయిన్స్ నాకు ఉన్నవి. ఇక్కడ platform, route, white paper, bill, recharge, withdraw, node, address, gen and U S D T. చూసారా ఈ ఆప్షన్స్ అన్నీ? ఇవన్నీ మీరు చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. వైట్ పేపర్ అనేది కూడా ఒకసారి మీరు సెర్చింగ్ చేయండి. తర్వాత దీని రూట్ మ్యాప్ యొక్క లక్షణాలు చూడండి. ఈ ప్లాట్ఫామ్ కోసం కూడా మీరు వెరిఫై చేసుకోండి. నెక్స్ట్ రీఛార్జ్ అనే ఆప్షన్ అవైలబుల్లోకి మనకు రాబోతుంది. రీఛార్జ్ అనే ఆప్షన్ మనకు త్వరలో ఇన్వైట్ చేస్తున్నారు. ఈ రీఛార్జ్ అనే ఆప్షన్ మనకు వస్తుంది చూడండి. మనకున్న స్పిన్ వీల్ చేసాం కదా, ఇక్కడ యూఎస్డిటీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు మీరు స్పిన్ చేసినప్పుడు మీకు ఎన్ని యూఎస్డిటీలు వచ్చాయో అవన్నీ ఇక్కడ చూపిస్తాయి. నాకు ప్రస్తుతానికి యూఎస్డిటీ అనేది రాలేదు, నా ఫ్రెండ్స్కి వచ్చాయి, మా సిస్టర్కి వచ్చింది. నాకైతే యూఎస్డిటీ అనేది రాలేదు.
ఇక్కడ మీరు చూసారా, ఎర్నింగ్ బోర్డ్ అని చూపిస్తుంది కదా. ఫైనల్గా దీనికోసం చెప్పి నేను వీడియో అనేది క్లోజ్ చేస్తున్నా. ప్రతి ఒక్కరి పాయింట్ చూసి వీడియోని ఎండింగ్ వరకు వాచింగ్ చేయండి, ఎందుకంటే లాస్ట్ పాయింట్ కోల్పోతారు. ప్రతి ఒక్కరు ఈ పాయింట్ కూడా చూస్తే మీకు మైనింగ్ చేయాలనే ఉద్దేశం పుడుతుంది. ఈ ఎర్నింగ్ బోర్డ్ అనే ఆప్షన్ మీద నేను క్లిక్ చేస్తా చూడండి. క్లిక్ చేయగానే ఇన్వెస్ట్స్ ఇన్కమ్ జెన్ అని చూపిస్తుంది కదా. ఈ మూడు పాయింట్ల కోసం చెప్తాను వినండి క్లియర్గా. ఇన్వెస్ట్స్ ఇన్వైట్స్ అనగానే మనము ఎంతమందిని రిఫరల్ చేస్తున్నామో, ఎవరైతే ఎంతమందిని రిఫరల్ చేసుకున్నారో, ఎక్కువగా ఎవరిని రిఫరల్ చేశారో ఆ పర్సన్ మనకు ఫస్ట్ లీడర్ బోర్డ్ అనేది చూపిస్తుంది. లీడర్ బోర్డ్ అంటే తెలిసిందే కదా, ఎవరు ఎక్కువగా రిఫరల్ చేసినా, ఎవరు ఎక్కువగా ఇన్కమ్ ఎర్నింగ్ చేసుకున్నా, ఎవరు ఎక్కువగా కాయిన్స్ని జనరేట్ చేసుకున్నా అవన్నీ లీడర్ బోర్డులోకి వస్తుంది. నేనైతే డౌన్లో ఉన్నా చూడండి చిట్ట చివర, ఎందుకంటే నేను ఈ మధ్యనే జాయిన్ అవ్వాను, అందువలన నేను తొంభై ఏడవ ప్లేస్లో ఉన్నాను. నేను వచ్చేసి నలభై మందిని రిఫర్ చేశాను. అక్కడ చూపిస్తుంది చూడండి, నేను చివరనున్న తొంభై ఏడో ప్లేస్ నాది ఫార్టీ పర్సన్స్. అలా మీరు కూడా మీ లీడర్ బోర్డ్ అనేది మీకు చూపిస్తుంది. మీరు ఎంతమందిని రిఫర్ చేస్తే అంత ఇన్కమ్ చూపిస్తుంది. మీరు ఎంతమందిని రిఫర్ చేస్తే అంత పర్సన్స్ అని చూపించి మీ స్థానాన్ని తెలియపరుస్తుంది. అలానే ఇన్కమ్ అని ఉంది కదా, ఇన్కమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎవరెవరు ఎంత ఇన్కమ్ లబ్ధి పొందారో వాళ్ళ బయోడేటా అంతా ఇక్కడ చూపిస్తుంది. నాదైతే వందవ ప్లేస్లో ఉంది, జీరో యూఎస్డిటీ అని చూపిస్తుంది. ఎందుకంటే నేను ఇంకా యూఎస్డిటీ అనేది లక్కీ డ్రా వీల్లో అచీవ్ అవ్వలేదు. నెక్స్ట్ జెన్ అని ఉంది కదా, జెన్ మీద క్లిక్ చేయగానే ఎవరైతే ఎన్ని జెన్స్ పొందారో వాళ్ళ నేమ్స్ ఇక్కడ చూపిస్తుంది. నేను తొంభై ఏడవ ప్లేస్లో ఉన్నాను. మూడు వేల నాలుగు వందల పదహారు జెన్ కాయిన్స్ అనేవి నేను సంపాదించుకున్నాను. ఇదండి మొత్తం Gen coin యొక్క బయోడేటా. ఏ ఒక్కరూ స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ మీ జెన్ కాయిన్స్ అనేవి సంపాదించుకోండి. ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు టాస్క్లు డైలీ కంప్లీట్ చేస్తూ అలానే మీరు ఎక్కువగా ఈ బాట్ మైనింగ్లో ఎర్నింగ్ చేసుకుంటూ రిఫరల్ చేసుకుంటూ మీరు జెన్ కాయిన్స్ అనేవి సంపాదించుకోవచ్చు. అలా కాకుండా నేను ఇక్కడ రౌండ్ అప్ చేసినట్లుగా thirty nine point forty eight gen per hour అని ఉంది కదా, హెచ్ అంటే హవర్, నాకు పెర్ అవర్కి thirty nine point fifty eight gen coins వస్తాయి. అలా మీకు రావాలంటే మీరు డైలీ స్పిన్ వీల్ అనేది టచ్ చేయాలి. అలాగే ఇక్కడ యాసర్లేట్ అని ఉంది కదా, ఇక్కడ యాసర్లేట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరు మీ రెఫరల్ అనేవి ఎలా పంపించుకోవాలి. ఇన్వైట్స్ అని ఉంది కదా, ఆల్రెడీ నాకు ఇక్కడ ఫినిష్ అయిపోయాయి. నేను ఈ రెండు టాస్కులు కంప్లీట్ చేసా. వన్ బై వన్ అని ఉంటుంది. ఈ ఈ ఇన్వైట్లో మనం కనీసం ఒక ఇన్వైట్ చేస్తే ఇక్కడ ఫినిష్ అని వస్తుంది. తర్వాత ఇక్కడ టూ బై టూ అని ఉంటుంది. టూ పర్సన్స్ని కంప్లీట్ చేస్తే ఇక్కడ ఫినిష్ అని వస్తుంది. నెక్స్ట్ ఇలా ప్రతి లింకు షేర్ చేసుకుంటే మనకు ఈ టాస్క్ యాసర్లెట్ జెన్ మైనింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఇలా వీడియోలో చూసినట్లుగా మీరు జెన్ కాయిన్ని క్రియేట్ చేసుకొని ఎక్కువగా మైనింగ్ చేసుకుని మీ వాలెట్లో భద్రపరచుకోండి. నెక్స్ట్ దీనికోసం నేను ఒక మంచి వీడియో చేయదలుచుకున్నాను. ఈ Gen coin అనేది ఎలా ఉపయోగపడుతుందో, ఎలా యూఎస్డిటీగా మారుతుందో, ఇది ఎలా వాలెట్కి పంపించుకోవాలో నేను ప్రతి ఒక్కటి చెప్తాను. ప్రతి ఒక్కరూ ఈ జెన్ మైనింగ్ అనేది క్రియేట్ చేసుకొని ఈ బాట్ మైనింగ్ ద్వారా ఎక్కువగా కాయిన్స్ సంపాదించుకొని మీరు ప్రతి ఒక్కరిలాగా crypto కింగ్ లాగా ఉంటారని నేను భావిస్తూ మీ అందరికీ ఈ వీడియో అంకితం చేస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.